అందరికీ నమస్కారం ఈ నెల తొమ్మిదో తారీఖున ఎక్సిఎం గర్ బంగారెం మండలంలోని మ్యాంగో మార్కెట్ యాడ్ విజిట్ చేస్తున్నారు దానికి సంబంధించిన వచ్చిన అప్లికేషన్లో ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం రెండులోపు ఆ మార్కెట్ యార్డ్కి విజిట్ చేసి ఆ లోకల్గా ఉన్న ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం వాళ్ళతో మీటింగ్ పెట్టుకోవడం అనే ఉద్దేశంతో అప్లికేషన్ పెట్టడం జరిగింది అప్లికేషన్ని మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు సబ్మిట్ చేయడం జరిగింది దానిలో మెన్షన్ చేసిన మరొక విషయం సుమారుగా పదివేల మంది ముగ్గుతారు అని చెప్పారు సో ఇచ్చిన అప్లికేషన్ యొక్క పర్పస్ మ్యాంగో ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడం వాళ్ళతోనే మాట్లాడడానికి వాళ్ళ కష్ట నష్టాలు తెచ్చుకోవడానికి అలానే ప్రభుత్వం ఏదైనా సరే చేస్తుందా ఏం చేయట్లేదు అనే చేసినా వాళ్ళని మాట్లాడి వాళ్ళ దగ్గరికి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి వస్తున్నారు సో దీనికోసం మేము మొత్తం ఇక్కడ వరకు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది అలానే హెలీప్యాడ్ ఎక్కడ ఉంది మ్యాంగ్లోర్ మార్కెట్ యార్డ్కి ఏ రూపంలో వస్తుంటారు దీని గురించి మొత్తం వర్కౌట్ చేయడం జరిగింది ఈ వర్కౌట్ చేసిన తర్వాత మేము హెలీప్యాడ్ సుమారు ముప్పై మందికి మనం పర్మిషన్ ఇవ్వడం జరిగింది అలానే రామే వెహికల్స్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది మార్కెట్ యార్డ్ దగ్గర రోజు ఐదు వందల మంది రైతులకు పైగా వాళ్ళ వాళ్ళ వెహికల్స్లో వస్తుంటారు సో ఈ మీటింగ్ కొత్త ఇది పబ్లిక్ మీటింగ్ కాదండి ఓన్లీ మ్యాంగో ఫార్మర్స్తో తో మాట్లాడడానికి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంది ఇష్యూ కోసం వస్తాను కాబట్టి మనం మరొక ఐదు వందల మందికి వచ్చి ఇంటరాక్ట్ అవ్వడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది సో మొత్తంగా మనం మార్కెట్ యాడ్లో ఐదు వందల మందికి అలానే హెలీప్యాడ్ వద్ద ముప్పై మందికి పర్మిషన్ ఇస్తాం అండ్ ఎటువంటి ర్యాలీస్ కానీ అలానే రోడ్ షోస్ కానీ జరగకూడదని క్లియర్గా చెప్పడం జరిగింది ఇది వరకు జరిగిన ఇన్సిడెంట్స్ చూసుకున్నట్లయితే సూజీగా చెప్పి స్ట్రాంగ్ బయట పెట్టించుకోమండి అలానే చాలా తక్కువ మంది రావాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసినా కూడా ఎక్కువ సంఖ్యలో రావడం అలానే హెలీప్యాడ్ లోపలికి ఎక్కువ మంది వచ్చేసేసి ఈవెన్ చాపర్ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది సో ఇది మొత్తం అలానే అంటే విఏపి యొక్క సెక్యూరిటీని కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అలానే ఇండివిజువల్ సెక్యూరిటీ సో ఎవరైతే సివిలియన్స్ ఉన్నారో వాళ్ళకి కూడా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఇది మొదటి ఇష్యూ సో రెండవ ఇన్సిడెంట్స్ పుదిరి ప్రకాశం జిల్లాలో కూడా జరిగింది అక్కడ టుబాకో రైతుల్ని మాట్లాడడానికి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా సుమారుగా లోపల టుబాకో బోర్డులోకి ఇరవై ఐదు మందికి పర్మిషన్ ఇస్తే మోర్ దాంట్ మౌదర్ మెంబర్స్ లోపలికి వెళ్ళారు తుబాకో బెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అవ్వడం లోపల తోపులాటం జరగడం సో స్టాంబెడ్ అనే సిచ్యువేషన్ జరిగి కొంతమంది పోలీస్కి మరియు సివిలియన్స్ కూడా ఖాయాల మూడవ ఇన్సిడెంట్ పల్నాడు జిల్లాలో జరిగింది రెండవ పాఠం ఈ రెండపాట విలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా విలేజ్ చాలా చిన్నది రోడ్లు చాలా చిన్నవిగా ఉంటాయి ఒక వందలన్నీ మాత్రమే రావచ్చు ఈ కాన్వే కాకుండా నలభై మూడు వాహనాలు రావచ్చు అని పోలీసులు వాళ్ళకి ముందంగా విజ్ఞప్తి చేయడం జరిగింది బట్ ఇది కాకుండా నేషనల్ హైవే మొత్తం బ్లాక్ కావడం అలానే నేషనల్ హైవే మేరే ఒక వ్యక్తి ప్రాణం పోవడం అంబులెన్స్ సర్వీసెస్ కూడా డిస్టర్బ్ అవ్వడం ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అలానే ప్రస్తుతం మన బంగారుపాలెంలో ఉన్న పొలిటికల్ సినారియో లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఐదు వందల మందికి అలానే తెలియపెట్ట ముఖ్యమంత్రికి పర్మిషన్ ఇస్తాం దీనితో పాటు లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ తప్పకూడదు అలానే ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకూడదు ఈఏటీ వచ్చి సేఫ్గా వెళ్లాలి అనే ఉద్దేశంతో మనం మరికొన్ని కండిషన్స్ కూడా పెట్టాము ఇందులో ఉన్న కండిషన్స్ ఏ ఏరియా అయితే సరే మనం మైకో మార్కెట్ యాడ్ ఉందో దాని పక్కనే కూడా స్కూల్స్ ఉన్నాయి అలానే చాలా పెట్రోల్ పెంచు సో స్కూల్స్ అవన్నీ కూడా టైం అయితే డిస్ట్రప్షన్ అవుతుంది పిల్లలకి ఇబ్బంది అవుతుంది ఇంటర్వీనియన్స్ అవుతుంది అనే విధానంతో మనము వాళ్ళకి స్ట్రిక్ట్ గా టైమింగ్స్ కావాలని చెప్పడం జరిగింది అలానే హెలిప్యాడ్ వద్ద ఇంతకుముందు జరిగిన ని దృష్టిలో పెట్టుకుని స్ట్రాంగ్ బ్యాక్ డబల్ లేయర్ వేసుకోమని చెప్పడం జరిగింది ఏరియాలో ఎటువంటి ఇష్యూస్ జరగకుండా సీసీటీవీ కెమెరాస్ వాళ్ళని పెట్టించుకున్నాను అలానే హెలిప్యాడ్ వద్ద ముప్పై మందికి మాత్రం పర్మిషన్ ఇవ్వడం జరిగింది మ్యాంగో ఫార్మర్స్ లో వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వడానికి ఐదు వందల మందికి ఎటువంటి పబ్లిక్ మొబిలైజన్ జరగకూడదు అలాగే ఇంపార్టెంట్ జరక్షన్స్ వద్ద ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ దయచేసి క్రియేట్ చేయవద్దు మొబిలైజేషన్ చేయవద్దు అని ఎక్స్క్లూజివ్గా చెప్తున్నాము దీనికి సంబంధించి నోటీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇదంతా కూడా మనము కండిషన్స్ మెన్షన్ చేసి మనం కండిషన్ పర్మిషన్స్ ఇస్తున్నాము సో ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము చేసే విజ్ఞప్తి ఒకటే ఎవరు కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయవద్దు ఇది అతిక్రమించి ఎవరైనా మొబిలైజ్ చేసినా అలానే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరిగిన ఎటువంటి లాండ్ ఆర్డర్ ఇన్సిడెన్స్ వచ్చినా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం అందరికీ నమస్కారం ఈ నెల తొమ్మిదో తారీఖున బంగారపాలెం మండలంలో మ్యాంగో మార్కెట్ యార్డ్కి ఎక్సీఎం గారు వస్తున్న దృష్ట్యా ఇప్పటికే పోలీసులు పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఉన్న కండిషన్స్ అన్ని కూడా చాలా క్లియర్గా ఆర్గనైజర్స్కి మరియు వివిధ ప్రాంతాలలో ఉన్న లీడర్స్కి కూడా చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా ఇప్పటికీ మండల స్థాయిలోను మరియు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు ఫీల్డ్ లెవెల్లో మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఇప్పటికీ కూడా సుమారుగా పొంగనూరు నుంచి నాలుగు వేల మందిని కూతులపట్టు నుంచి తొమ్మిది వేల మందిని చిత్తూరు నుంచి ఐదు వేల మందిని పలమనేరు నియోజకవర్గం నుంచి నాలుగు వేల మందిని కూడా మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు పోలీసులు ఎంతగా చెప్పిన తర్వాత కూడా బైక్స్ లో మొబిలైజ్ చేస్తామని అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు అలానే ఎవరైతే సరే బైకులే లేదా కారులో వెళ్లే వాళ్ళకి పెట్రోల్ పోయిస్తామని చెప్పేసి మద్యం మధ్య చూపించి అలానే మనీ కూడా ఇస్తున్నారని పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది ఇప్పటికే ఈ విషయం చాలా క్లియర్గా చెప్పేసి ఎవరైతే మొబిలైజ్ చేస్తున్నారో మూడు వందల డెబ్బై ఏడు మందికి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది ఈ నోటీసు చాలా క్లియర్ గా మెన్షన్ చేశాము ఇదివరకు జరిగిన ఒక మూడు ఇన్సిడెంట్స్ కూడా రాసి ఇక్కడ పోలీసులు చెప్పింది ఆర్గనైజర్స్ ఫాలో అవ్వలేకపోవడం వలన జరిగిన ఏవైతే లాండ్ ఆర్టర్ ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రాసి చాలా క్లియర్ గా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది ఇప్పటికీ కూడా ఇంత చెప్పిన తర్వాత కూడా ఎక్కువ మంది సంఖ్యలో తీసుకొద్దామని చూస్తున్నారు రేపు బంగారపాలెం మార్కెట్ యార్డు లో జరిగేది కేవలం రైతులతో ఇంటరాక్షన్ మాత్రమే ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు ఇంతగా చెప్పిన తర్వాత కూడా ఎవరైనా మొబిలైజ్ చేస్తున్నారని తెలిసినా మా దగ్గర పక్కా సమాచారం ఉంటుంది ఏరియా మొత్తం కూడా డ్రోన్ నిఘాలో మరియు కెమెరాల నిఘాలో ఉంటుంది ఎవరైనా ఎక్కువ మందిని మొబిలైజ్ చేశారని తెలిస్తే వాళ్ల మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఈ మూడు వందల డెబ్బై ఏడు మందికి ఎవరికైతే ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము వీళ్లలో ఆల్రెడీ యాభై ఐదు మందికి మీద ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి సో రౌడీ షీటర్స్ కూడా కొంతమంది ఆల్రెడీ ఇన్వాల్వ్ అవుతున్నారు ఆ పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది సో దయచేసి జనాలు ఎవరు కూడా చెప్పిన మాట వినద్దండి మీరు సొంత డిసిషన్స్ తీసుకోండి ఎవరో ఏదో ఆశ చూపించేసి మిమ్మల్ని మొబిలైజ్ చేస్తున్నారు అంటే ఆ మాట వినద్దు రేపు ఏదైనా సరే లాండ్ ఆర్డర్ సమస్య వస్తే అందరూ ఇబ్బంది పడవలసి వస్తుంది నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను లార్జ్ స్కేల్లో మొబిలైజేషన్ చేయవద్దు కేవలం ఏదైతే సరే పోలీసులు ఇచ్చిన నియమ నిబంధనలు ఉన్నాయో అవి తప్పకుండా ఫాలో అవ్వండి థ్యాంక్ యూ